భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడు శ్యామ్ ముఖర్జీ జయంతి సందర్భంగా పదహారవ డివిజన్ BJP నాయకులు మొక్కలను నాటారు. భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వారోత్సవాల భాగంగా ఎయిటింగ్ లైన్ కాలనీలోని పదహారవ డివిజన్లో గల శ్రీవాణి పాఠశాలలో దళిత మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాసిపేట శివాజీ ముఖ్య అతిథిగా పాల్గొని మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా పార్టీ ఆదేశాల మేరకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామని, భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడి ఆయన చేసినటువంటి సేవలను స్మరించుకొని వాటిని ప్రతి ఒక్కరూ అనుసరించడం అవసరమని, వారి ఆశయ సాధనలో కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ జాతీయ శాఖ పిలుపు మేరకు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ సందర్భంగా వారోత్సవాలు జరుపుకుంటూ ఒకరోజు తల్లి పేరుతో, కన్న తల్లి పేరుతో ఒక మొక్క నాటి అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో అదేవిధంగా మనం పెట్టే మొక్క, అమ్మ పేరు మీద పెట్టే మొక్కను కూడా అంతే వాత్సల్యంతో ఆ మొక్కను పెరిగి పెద్ద పెద్ద చేయాలని జాతీయ పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు కాలనీలో పదహారో డివిజన్లో మొక్క నాటే కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారిని వారు దేశానికి చేసిన సేవను గుర్తు చేసుకుంటున్నాం. వారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు. భారతీయ జనతా పార్టీ స్థాపించిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్ర అనంతరం రెండు దేశాలుగా విడిపోయిన భారతదేశాన్ని, రెండు దేశాలుగా విడగోబట్టి పట్టిన భారతదేశాన్ని ఆ రెండు దేశాలకు రెండు ప్రధానులు, రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు ఉండొద్దు అని జమ్మూ కాశ్మీర్ కానీ భారతదేశంలో విలీనము, అఖండ భారత్ అని గర్జించి గలమెత్తిన నాయకుడు శ్యామప్రసాద్ ముఖర్జీ. వారి ఆశయ సాధనలో అప్పుడు ఏదైతే ఆర్టికల్ త్రీ సెవెంటీని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీని గత ప్రభుత్వం, మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు నడుపుతున్న ప్రభుత్వం మా భారతీయ జనతా పార్టీ వారి ఆశయ సాధనకు అనుగుణంగా ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానులు ఉండరని, అఖండ భారత్ను నిర్మించడమే మన లక్ష్యమని, ఆ దిశగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పనిచేయాలని, శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి ఆశయ సాధనలో పనిచేయాలని ఈ వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడున్న కార్యకర్తలందరము వారి ఆశయ సాధనకు తగ్గట్టుగా పనిచేస్తూ రాబోయే రోజులలో ఈ కాలనీలో ఉన్న ఐదు డివిజన్లకు ఐదు డివిజన్లను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
ఈ కార్యక్రమంలో నాయకులు ముకిరి రాజు, పెద్దపల్లి రవీందర్, కొమ్ము గట్టయ్య, రౌతు రమేష్, ఆకుల శశికుమార్, దాసరి శ్రీనివాస్, బద్రి దేవేందర్, జక్కుల నరహరి, పొట్ల వెంకటి, ఆకుల కుమార్ గౌడ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.